ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మీకు గతంలో తెలుసు, ఇందిరమ్మ ఇండ్లు అప్లై చేసుకున్న తర్వాత ఎట్లా చెక్ చెక్ చేసుకోవాలి, ఎల్ వన్లు వచ్చిందా, ఎల్ టూలు వచ్చిందా, ఎల్ త్రీలు వచ్చిందా, ఇవన్నిటి కోసం అనేది అయితే ఇందిరమ్మ ఇండ్లు అని కొడితే ఒక సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మనం మొబైల్ నెంబర్ తోటి ఆ గ్రీవియన్స్లా అప్లికేషన్లో ఎంట్రీ చేస్తే డీటెయిల్స్ వచ్చినాయి కదా. సో ఇప్పుడు చాలా వరకు ఇండ్లు గ్రౌండింగ్ అయినాయి, అంటే ఇండ్లు మొదలైనవి. మొదలైన ఇండ్లలో బేస్మెంట్ దాకా కొన్ని అయినాయి, స్లాబ్ దాకా కొన్ని అయినాయి, గోడలు కొంతమంది కట్టి ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. వాళ్ళకు అకౌంట్ల పైసలు కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడతలేవు, రకరకాల సమస్యలు ఉన్నాయి. పడని వాళ్ళ కోసమేమో Aadhaar based bill payment system అని కొత్త తీసుకొచ్చారు. అంటే టెక్నికల్ సమస్యలు ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఆధార్ నంబర్ను బేస్ చేసుకొని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు కాబట్టి అదే ఆధార్ నంబర్కు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు వేయడం అనేది ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. తద్వారా నేరుగా లబ్ధిదారునికి అకౌంట్లో పైసలు పడడం, ఎలాంటి జాప్యం లేకుండా పడడం అనేది ఒక ప్రయత్నం చేసిరు. దాదాపు తొమ్మిది వేల ఒక వంద అప్లికేషన్లు లబ్ధిదారులకు డబ్బులు పంపితే దాంట్లో తొమ్మిది వేల మందికి క్లియర్గా పోయినాయట, ఒక వంద మంది అటు ఇటుగా ఉన్నాయి. అంటే దాదాపు ఖచ్చితంగా డబ్బులు పంపించే అవకాశం ఉంది కాబట్టి Aadhaar based bill payment system అనేది వీళ్ళు తీసుకొచ్చారు ఇందిరమ్మ ఇళ్ళది. దాంతోపాటు ఇప్పుడు ఇంకొక కొత్త అప్డేట్ తీసుకొచ్చారు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. అది ఏ స్టేజ్లో ఉంది ఇప్పుడు మనకు దాని ఎవరు సెక్రటరీలో లేకపోతే హౌసింగ్కి సంబంధించిన అధికారులు కొంతమంది వస్తుంటారు, రారు, అమ్మ మీ బిల్లులు పెట్టినత్తి అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు, మనకేమో అప్డేట్ ఉండదు. సో మన ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మనం అప్లికేషన్ల స్టేటస్ ఎట్లయితే చూసుకున్నామో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా మన ఇల్లుకు సంబంధించిన స్టేటస్ ఎట్లా ఉంది, మనకి ఎన్ని బిల్లులు వచ్చినాయి, ఏ బిల్లు రావాల్సి పెండింగ్ ఉంది, మనకు ఆన్లైన్లో ఏం చూపెడుతుంది అనేది మొత్తం లబ్ధిదారులే చూసుకోవచ్చు. దానికి సంబంధించి ముందుగా అసలు విషయం ఏందో చూద్దాం. ఇగో ఆన్లైన్లో ఇందిరమ్మ ఇండ్లు పారదర్శకతకు పెద్దపీట వేసేలా సర్కారు చర్యలు అని చెప్పేసి అయితే చూస్తున్నాం మనం. వెబ్సైట్లో లబ్ధిదారుల సమగ్ర సమాచారం మ్యాప్తో సహా అక్కడ ఇల్లు ఏ స్టేజ్లో ఉంది సహా డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో పొందుపరిచారు. కార్యాలయాల చుట్టూ తిరగకుండా బిల్లుల వివరాలు కూడా తెలుసుకునేలా ఏర్పాట్లు, బిల్లుల వివరాలు కూడా చూపెడుతుంది అలా, ఇక క్లియర్ అయిపోయింది. సో నాలుగు భాషలు అందుబాటులోకి ఉంటుందట. ప్రజలకు భాషాపరంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా వెబ్సైట్లో ఈ సమాచారాన్ని తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ భాషల్లో అందుబాటులో ఉంచారు. దీంతో దీనిని వాడటం చాలా తేలికగా ఉండనుంది. ఇందిరమ్మ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు లక్షల ఇండ్లను మంజూరు చేయగా పనులు వివిధ దశల్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మొన్న సంవత్సరం అయితే మూడు లక్షలు మంజూరు చేశారు. ఇండ్ల మార్కౌట్ దగ్గర నుంచి పునాదులు, గోడలు, స్లాబ్ వేయడం వంటి నిర్మాణ పనులకు సంబంధించిన ప్రతి అంశాన్ని ఆన్లైన్లో పొందుపరుస్తున్నారు. ఆ సమాచారం ఆధారంగానే లబ్ధిదారులకు నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం విడుదల చేస్తున్నారు. దీంట్లో లబ్ధిదారులకు తగ్గిన భారం, ఏ రకంగా లబ్ధిదారులకు భారం తగ్గింది? తమ ఇంటి నిర్మాణ బిల్లు ఏ స్థాయిలో ఉన్నది, ఏ అధికారి వద్ద ఉన్నది, వాటి వాటితో పాటు ఎందుకంటే మనము బేస్మెంట్ లెవెల్ గోడల దాకా కడతాం, కానీ ప్రభుత్వం దగ్గర ఏడు దాకా అప్డేట్ అయింది, బేస్మెంట్ కానే ఉన్నామా, మనమేమో గోడ దాకా వస్తుంది, బిల్లులు రాకపోయే ఇక్కడ ఉంది అని చెప్పేసి మనం ఆగమవుతాం. సో వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి ఏమో చెప్తాం తీయమ్మా, పెట్టేసినాం తీయమ్మా అని వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా అన్నీ వాళ్ళు తెలిసిపోతాయి అన్నట్టుగా.
ఓకే, అనేక అంశాలు లబ్ధిదారులు హౌసింగ్ కార్పొరేషన్ ప్రాజెక్ట్ డైరెక్టర్లు, కలెక్టరేటు, ఎంపీడీఓ కార్యాలయాలకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. సో ఎందుకంటే ఎవరి దగ్గర ఉన్నది ఏందని చెప్పేసి తెలుసుకోవడానికి అధికారుల చుట్టూ తిరుగుతున్నట్టు. ఈ నేపథ్యంలో లబ్ధిదారులు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఆన్లైన్లోనే చూసుకునేలా ఏర్పాటు అయితే చేశారు. తమ బిల్లు ఏ కారణం చేత ఎందుకు ఆగిందన్న విషయం కూడా లబ్ధిదారులకు స్పష్టంగా తెలియడం వల్ల వారు కూడా ఆయా లోపాలను సరిదిద్దుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో ఇంకేం చేసిర్రు, చెక్ చేసుకునేలా ఏంది ఇందిరా మిల్లది వెబ్సైట్ తెలుసు కదా, ఇందిరా మిల్లు డాట్ తెలంగాణ డాట్ జీఓవి డాట్ అనేది తెలుసు కదా మీకు. వెబ్సైట్లో సెర్చ్ బై అనే దానికి మీరు క్లిక్ చేసి ఏ దశలో కనిపిస్తుంది. అంతేకాకుండా లబ్ధిదారులకు సంబంధించిన సమాచారం లోపాలు ఉంటే సో ఇవన్నీ, సో ఇది మీకు డైరెక్ట్గా చెప్పి చూపెడతా చూపెడతా ఇప్పుడు ఇక్కడ ఉన్నంత చదువుడు చదివినాక అదే మీకు చూపెట్టినాక అంతే అవుతుంది. ఇదేమో ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ అని కొడితే గిట్ల వచ్చేస్తుంది. ఇగో వచ్చిందా, ఇట్లాంటి ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇగో తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, ఇగో కథం హిందీకి పోయింది. సో ఇక్కడ మీరు సెర్చ్ చేయడానికి హిందీ, తెలుగు రాని వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ చాలామంది ఉంటారు, మహిళలు కానీ లేకపోతే వాళ్ళు పిల్లలు కానీ మిగతా ఎవరన్నా హిందీ కావాల్సి అనుకుంటే హిందీ కొట్టుకోవచ్చు. ఉర్దూ ఇది, ఇక ఉర్దూ మనకు మొత్తం రాదు కానీ ఇగో ఇది ఉర్దూ, ఇగో ఇది ఇంగ్లీష్, నాకు ఉర్దూ వస్తుంది, ఇది ఇంగ్లీష్, ఉర్దూలో దీన్ని ఇంగ్లీష్ అంటారు అన్నట్టు, ఇంగ్లీష్లో వచ్చింది. సో ఇట్లా తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ నాలుగు భాషలలో అందుబాటులో తీసుకొచ్చారు. దాంట్లో అప్లికేషన్ సెర్చ్, ఇప్పుడు గ్రీవియన్స్ అంటేనేమో కంప్లైంట్, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మనది కొంతమందికి కరెక్ట్ సర్వే కాలేదని, ఎల్ వన్లో వచ్చిన తర్వాత ఎల్ టూలోకి పోయిందని, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళేమో గ్రీవియన్స్కి పోతారు. ఇదేమో అదేమో ఆఫీసర్స్ లాగిన్. ఇది అప్లికేషన్ సెర్చ్లో సెర్చ్ బై అని ఇక్కడ ఇది సర్వర్ ప్రాబ్లం ఉండి కొంచెం వస్తలేదు. ఆధార్ నంబరు, మొబైల్ నంబరు, ఇట్లా మిగతా డీటెయిల్స్ తోటి అయితే వస్తున్నటువంటి ఇగో మొబైల్ నెంబర్ తోటి వస్తుంది. ఒక సమ్ ఎగ్జాంపుల్ ఒక నంబర్ కొడదాం, Search, please contact Praja Seva Kendra or M P D office to apply. So ఇది ఆహా ఈ నంబర్ తోటి లేదని చెప్పేసి చూపెడుతున్నట్టు. మనం ఏదో నోటికి వచ్చిన నంబర్ కొట్టాం కాబట్టి అట్లా వచ్చింది అన్నట్టు.
ఏ వచ్చింది ఇట్లా ఓపెన్ అయింది. సో వీళ్ళది పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది. సో విలేజ్ ఏంది, సర్వేయర్ నేమ్ ఏంది, సో ఇట్లా సర్వేయర్ మొబైల్ నెంబర్ ఏంది, మొబైల్ నెంబర్, ఇట్లా అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. ఇక్కడ ఇంకేమైనా అంటే వీళ్ళది ఈ స్టేజ్లో ఉంది కాబట్టి ఇట్లా చూపెడుతుంది. వేరే స్టేజ్లో ఉంటే waiting for second bill payment approval, third bill payment approval, so ఇల్లు గీడ దాకా ఉంది, అట్లా అన్నీ కూడా చూపెట్టే అవకాశం అయితే ఉంది. మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు డాట్ ఇందిరమ్మ ఇండ్లు అనుకుంటారు అంతే. మీరు గూగుల్లోకి పోయి డైరెక్ట్గా ఇట్లాంటి సైట్ వస్తుంది, దాంట్లో మూడు భాషలు ఉంటాయి. అప్లికేషన్ సెర్చ్లోకి పోయి మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు ఏదో ఒకటి ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. మొత్తంగా లబ్ధిదారులకైతే భారం తగ్గబోతోంది. కార్యాలయాల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ బిల్లులు ఏ స్టేజ్లో ఉన్నాయి, మీ ఇల్లు ఏ స్టేజ్లో ఉందనేది ఇప్పుడు మన కళ్ళ ముందు కనబడేది మన ఇల్లు స్టేజ్ కాదు. ప్రభుత్వం వెబ్సైట్లో ఎక్కడి వరకు అప్డేట్ అయింది, ఏ స్టేజ్లో ఉందనేది, ప్రభు ప్రభుత్వం దగ్గర ఏ స్టేజ్లో ఉందనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అదే ఈ వార్తలో ఉన్నటువంటి అప్డేట్.